ayyanna patrudu. ఆయన పేరుకు తగ్గట్టే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి సుపరిచితమైన పాత్రుడు. 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎంతగానో నమ్మే తెలుగుదేశం పార్టీకి కట్టుబడి పనిచేస్తూ నిస్వార్థమైన మనిషిగా, గొప్ప నాయకత్వ లక్షణాలతో తన ప్రాంత ప్రజలు మెచ్చిన నేతగా రాజకీయాల్లో కొనసాగుతూ నేడు ఆంధ్రప్రదేశ్ 16వ అసెంబ్లీ స్పీకర్గా, నూతన ఆంధ్రప్రదేశ్కి 3వ స్పీకర్గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నుండి ఏకగ్రీవంగా ఎన్నికైన టీడీపీ సీనియర్ మోస్ట్ లీడర్, హుందాతనం గల నేత, Narsipatnam MLA, AP assembly speaker Ayyanna Patrudu. ఒకసారి ఆయన రాజకీయ ప్రస్థానం చూసుకుంటే ఆయన రాజకీయ జీవితం విద్యార్థి దశ నుంచే ప్రారంభమైందని చెప్పొచ్చు. ఎన్టీఆర్ ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ విధానాలు, సిద్ధాంతాలు నచ్చి అయ్యన్న తెలుగుదేశం పార్టీలో చేరారు. అనతి కాలంలోనే పార్టీలో మంచి పేరు సంపాదించి 1983లో దేశంలోనే రెండో వ్యక్తిగా అతి పిన్న వయసులో తొలిసారి ఎమ్మెల్యే అయిన శాసనసభ్యుడిగా రికార్డు సృష్టించారు. అక్కడి నుండి ఆయన ప్రజాప్రతినిధిగా పనిచేస్తూ ఇటీవల జరిగిన 2024 ఎన్నికల వరకు మొత్తంగా 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, 5 సార్లు రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. ఇందులో 1983, 89, 94, 96 మధ్యకాలంలో టీడీపీ తరపున నర్సీపట్నం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అలాగే 1984 నుండి 1986లో సాంకేతిక విద్యా మంత్రిగా ఉన్న సమయంలో అయ్యన్న స్థానికంగా ప్రభుత్వ పాలిటెక్నిక్ ఏర్పాటుకు కృషి చేశారు. దీంతో పాటు ప్రభుత్వ సాంకేతిక శిక్షణా సంస్థ, డిగ్రీ కళాశాల ఏర్పాటు చేశారు. 1994, 96లో రహదారులు, భవనాల శాఖ మంత్రిగా పనిచేశారు. అప్పట్లో నియోజకవర్గం పరిధిలోని మారుమూల గ్రామాల పరిధిలోని వందల కిలోమీటర్ల పంచాయతీరాజ్ రోడ్డును ఆర్ఎన్బికి బదలాయించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారు. 1996లో 11వ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం తరపున అనకాపల్లి లోక్సభ సభ్యుడిగా ఢిల్లీ పార్లమెంట్లో అడుగుపెట్టారు. 1999లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత అయ్యన్నను అటవీ శాఖ మంత్రి పదవిలో కొనసాగారు. ఆ సమయంలో నియోజకవర్గంలోని పెడిమికొండ నర్సరీ, అరిలోవా ఔషధ మొక్కల పెంపకానికి ప్రత్యేక నిధులు కేటాయించారు. ఇక 2004 ఎన్నికల్లో అయ్యన్న ఎమ్మెల్యేగా విజయం సాధించిన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఖాళీగానే ఉండిపోయారు. ఆ తర్వాత 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ముత్యాల పాప చేతిలో అయ్యన్న ఓటమి పాలయ్యారు. 2014 ఎన్నికల్లో శాసనసభ్యుడిగా విజయం సాధించి మంత్రివర్గంలో స్థానం సంపాదించారు. 2019 ఎన్నికల్లో ఓటమి చెందాక ఆయనపై వైసీపీ ప్రభుత్వం దాదాపు 23 కేసులు పెట్టారు. కానీ ఎక్కడా భయపడలేదు, ప్రతి దాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నారు. మళ్లీ మొన్న జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికల్లో నర్సీపట్నం నియోజకవర్గం నుండి 7వసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి సినిమా దర్శకుడు పూరి జగన్నాథ్ తమ్ముడు వైసీపీ అభ్యర్థి పేట్ల ఉమాశంకర్పై దాదాపు 25,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు.
అయ్యన్న గారి జీవిత నేపథ్యం చూస్తే సెప్టెంబర్ 4, 1957న విశాఖ జిల్లాలోని నర్సీపట్నంలో జన్మించారు. ఆయన తండ్రి వరహాల దొర. అయ్యన్న పాత్రుడుకు 5 సోదరులు. ఇక ఆయన విద్యాభ్యాసం విషయానికి వస్తే పాఠశాల విద్య నర్సీపట్నంలో జరగగా కాకినాడలోని పిఆర్ గవర్నమెంట్ కాలేజీలో బిఏ పూర్తి చేశారు. ఆయన తాతయ్య రాజకీయాల్లోనే క్రియాశీలకంగా ఉంటూ పలు పదవులను అలంకరించారు. అయితే తన తండ్రి మాత్రం రాజకీయాల్లోకి రాలేదు. ayyanna patrudu జూన్ 1, 1983న పద్మావతి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు ఉండగా పెద్ద కుమారుడు విజయ్ రాజకీయాల్లో తండ్రితో పాటే చాలా యాక్టివ్గా ఉన్నారు. రెండో కుమారుడు రాజేష్ టీడీపీ సోషల్ మీడియాలో IT విభాగంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. అయ్యన్న కుటుంబానికి పలు వ్యాపారాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం చేపట్టిన అసెంబ్లీ స్పీకర్ పదవికి పూర్తిగా న్యాయం చేస్తానంటూ శాసనసభ్యులందరికీ సభలో సమన్వయంగా వ్యవహరించాలని ఆదేశిస్తూ ముందుకు వెళుతున్నారు.